Hi viewers, నేను మ్యాక్సిమం వైసీపీ వాళ్ళకి సంబంధించిన టాపిక్ టచ్ చేయకుండానే ఇంకేదైనా మంచి విషయాలు అంటే మాట్లాడదాం అన్నట్టు అనుకుంటున్నా మన ఫర్ బెటర్ ఏపీ ఛానల్లో. అయినా కానీ కొన్ని కొన్ని ఆ సాక్షిలోనో ఈ వైసీపీ వాళ్ళ నుంచి వచ్చే చూస్తూ ఉంటే న్యూస్లు, పోస్టులు ఇంకా రకరకాలుగా, ఒరి దేవుడా, వీళ్ళని పూర్తిగా జనానికి దూరం పెడితేనే మనుషులు అన్న వాళ్ళు మనుషులుగా బతికేటట్టున్నారు, లేకపోతే వీళ్ళ దెబ్బకి ఇక మనుషులు మనుషులం కాదు మనం అనుకునే భ్రమంలో కూడా వెళ్ళేటట్టున్నారు అనిపించింది. ఎంత అంటే అన్నం దేంతో వండుతారండి? బియ్యంతో. ఆ బియ్యంతో అన్నం వండారని జనం గగ్గోలు పెడుతున్నారు, జనం భయపడి పారిపోతున్నారు అనే న్యూస్ మాత్రం రాలేదు అంతే. ఆల్మోస్ట్ అటువంటివన్నీ వచ్చేసాయి. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, మార్నింగ్ టిఫిన్ పెడుతున్నారు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం. ఈ అన్నా క్యాంటీన్లకి ఈ అక్షయపాత్ర ఫౌండేషన్ వాళ్ళు సప్లై, వాళ్ళు వచ్చేసి నియర్ బై ఉన్నటువంటి ప్రాంతాలు అన్నప్పుడు ఫిఫ్టీ కిలోమీటర్, హండ్రెడ్ కిలోమీటర్ ఇలా రేడియస్లో అవేలో ఉంటూ ఉంటాయి. Then దూరంగా ఉన్న వాటికి ముందుగా సప్లై చేసి పంపిస్తారు, దగ్గరగా ఉన్నటువంటి వాటికి ఇంకా ఆ తర్వాత అన్నట్టు. సో దూరంగా ఉన్నటువంటి వాటికి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఇడ్లీ వేడిగా ఉండిద్దండి. అండ్ మన ఇంట్లో మా అమ్మ పెట్టే ఇడ్లీ చెప్తున్నాను నేను, నేను స్నానానికి వెళ్తానా అప్పుడు పొయ్యి మీద ఇడ్లీ పెడతారు. Then అనుకోకుండా కొంచెం ఎక్కువ సమయంలో నేను వాష్రూమ్లో ఉండాల్సి వచ్చింది. Then ఒక ట్వంటీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అనుకుందాం. బయటకు వచ్చిన అప్పటికే ఇడ్లీ ఆల్రెడీ దించారు, మా చెల్లి మా లాస్ట్ వాళ్ళు ఆల్రెడీ ప్లేట్లో పెట్టుకొని తింటున్నారు. నాకు వచ్చేసి ఆ ఇడ్లీ బౌల్ ఉండి దాన్ని ఏం చెప్పాలి, ఇడ్లీ పాత్ర అందులోనే ఉంచారు, బయటికి తీలా. సరే ఈ లోపు ఇక నేను వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా నేను స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా దేవుడి దండం పెట్టుకుంటా, ఆ తర్వాత డ్రెస్ అప్ అని రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చుంటా. Then నాకు తీసుకొచ్చి పెడతారు. అప్పటికే నేను ప్లేట్లో పెట్టుకుంటానా, లైట్ వేడిగా ఉంటుంది, నేను నిదానంగా తింటా. నాలుగు ఇడ్లీ ఉంది కదా, ఆ ఇడ్లీ తినేటప్పుడు చల్లగా ఉండిద్ది నాకు అది. కొన్ని సందర్భాలు తినకుండా వదిలే వదిలేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంట్లో మా అమ్మ చేసి స్నానం చేసి వచ్చే లోపే చల్లబడి ఇడ్లీ నాకు అట్లా అనిపిస్తే, ఎక్కడో చేసి తీసుకొచ్చినట్టు ఇడ్లీ చల్లగా ఉండదండి, అంట రాయిలా ఉందంట, బాగా చల్లబడిపోయిందంట. అందుకనంట వచ్చిన అంట అసలు ఏంటి ఇది అని చెప్పేసి బాధతో వెనుదిరిగారంట. తర్వాత పూరీలు పూరీలు ఆయిల్లో తీస్తారు, రైట్? ఇప్పుడు అవన్నీ ఇందా నేను చెప్పినట్టుగానే దూర ప్రాంతం నుంచి వచ్చినాయి.
పూరీలో ఆయిల్ ఉండేది కదా, కిందకి దిగిద్ది కదా. Then ఒకదానితో పైన వచ్చేసి ఫుల్ ఫ్రెష్గా ఉంటే అండ్ నూనె ఏముండదు. కింద ఉన్నటువంటి వాటి సంచి కొద్దో గొప్ప నూనె అంటుకునిద్ది. మన ఇంట్లో అమ్మ చేసేవి కానీ అలానే కదా. అవి ప్లేట్లో పెట్టిచ్చారండి. నూనె గారిపోతుంది, అసలు క్వాలిటీ లేదు, అది ఇది అంటూ తినకుండా వెళ్తారు రెండు ఎవరన్నా. ఇది ఒక వార్త సాక్షికి. వీళ్ళు ఉండంగా అన్నా క్యాంటీన్లు మూసేశారు. అవి తెరవండి అయ్యా బాబు అంటే, అరే జగన్ మీకు డబ్బులు ఇస్తున్నాడు, బట్టలలోకి డబ్బులు ఇస్తున్నాడు, పథకాల రూపాయలు మీకు అన్ని అందుతున్నాయి, మీరు వండుకొని తినండి, ఇంకేంటి మీకు నొప్పి అన్నటువంటి వాళ్ళు వీళ్ళు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి బయటకు వచ్చినటువంటి వాళ్ళకి క్వాలిటీ ఫుడ్ పెడుతున్న వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్. ఆ రోజు జగన్ జేబులో డబ్బులు తీయాల్సిన అవసరం లేదు, ఈరోజు టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళ జేబులో డబ్బులు తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రభుత్వ డబ్బే, అక్కడ ప్రభుత్వ డబ్బే. పర్ ఇయర్ వచ్చేసి అరౌండ్ రెండు వందల కోట్లు చిల్లర అవుతుంది. రోజుకు వచ్చేసి తొంభై తొమ్మిది లక్షల అరౌండ్ తొంభై ఎనిమిదిలో లేదా డెబ్బై ఎనిమిది లక్షల చిల్లర అంత అవుతుంది. అన్ని లెక్కలు కరెక్ట్గా ఉన్నాయి, అన్ని చోట్ల కూడా ప్రాపర్ వేలు అన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇంత జరుగుతూ ఉంటే ఎంత దారుణంగా ఈ సాక్షులు వార్తలు ఇస్తారంటే, నాకు నిజంగా ఎంత కంప్రమైసిందంటే, ఒక జర్నలిస్టుగా సాక్షిలో పనిచేస్తున్నటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నటువంటి జర్నలిస్టులు పాపం ఎంత బాధతో అలా చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే బయటకు వస్తే బతకలేని పరిస్థితి జర్నలిస్టులది. ఇంకా అక్కడే ఉండి పై వాళ్ళు వాళ్ళ యజమానులు చెప్పింది ఖచ్చితంగా చేయక తప్పని పరిస్థితి. ఇంకా కాదు కూడదు అనుకున్నా బయటకు వస్తున్నట్టుగా ఉన్నారు, తప్పదు అనుకున్నా అక్కడ ఉంటున్నట్టుగా ఉన్నారు. నేను ఎవరిని తప్పటను, బట్ ఏ జర్నలిస్ట్ అయినా తాను రాసే అక్షరం, తను ప్రింట్ చేసే అక్షరం ఖచ్చితంగా గౌరవంగా ఉండేలాగా చూసుకోవాలనుకుంటాడు తప్ప, జనం ఇది చూసి ఛీ ఇలా రాశారేంట్రా, ఛీ ఇలా టెలికాస్ట్ చేశారేంట్రా, ఛీ ఇలా ప్రింట్ చేశారేంట్రా అన్న ఫీలింగ్ వాళ్ళు రాకూడదు. అలా వచ్చే ఏ జర్నలిస్టు ఉండడు. కేవలం ఆ పైన ఉన్నటువంటి మేనేజ్మెంట్ ప్రెజర్ వల్ల, ఆ దిక్కుమాలిన పొలిటికల్ ప్రెజర్ వల్ల ఇలా వీడు ఎందుకు చేసింది మీకు అర్థమైంది కదా. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇదే చేస్తా చూడండి. అన్నా క్యాంటీన్లలో బియ్యంతో అన్నం వండి పెడుతున్నారు. ఎంత దుర్మార్గం, ఎంత దారుణం. నిజంగా ఫ్లోలో ఈ వైసీపీ గొర్రెలు పేటీఎం బ్యాచ్ ఉంటారు. వామ్మో బియ్యంతో అన్నం వండుతున్నారా, మనుషులు ప్రాణాలు ఉంటాయా పోతాయని అంటారు. మరి ఒక్క నిమిషం రా, మీ ఇంట్లో అన్నం దేంతో వండుతారా? బియ్యంతో. మరి అక్కడ దేంతో వండారా? బియ్యంతో. మరి నువ్వు ఎందుకు హడావుడి చేస్తున్నావు? అరే మా వాళ్ళు ఏదో హడావుడి చేశారు నేను చేశాను అనే బ్యాచ్ కూడా తయారవుతారు చూడండి. మారండి రా మారండి. ఇక బయట భయంకరంగా వైరల్ అవుతుంది ఏమని, తాడేపల్లి ప్యాలెస్లో వచ్చిన వాళ్ళకి ఆ ఎగ్ పఫ్లు ఈ ఎగ్ పఫ్లు అని చెప్పేసి పెట్టినటువంటి స్నాక్స్ ఖర్చే మూడు కోట్లన్నర ఖర్చు అంటే ఎంతో కానీ. మొన్నటిగా మొన్న వచ్చేసి ఇంకేదో ఖర్చు, ఆ మొన్న వచ్చేసి ఎలుకలకు సంబంధించి అది ఎన్ని కోట్ల ఖర్చు. సో జగన్మోహన్ రెడ్డి పేరుకే రూపాయి సీఎం అని కానీ అమ్మ బాబోయ్ జనాల డబ్బులు కోట్లు కోట్లు తగలెట్టాడు. దారుణంగా దారుణంగా వాడేసుకున్నాడు. అన్నీ బయటపడాల్సిన బయట పడితే నో డౌట్. ఎప్పటికన్నా మనుషులుగా మారాల్సిన వాళ్ళు మనుషులుగా మారండి.